నటరత్న ఎన్టీఆర్, దర్శకుడు కె హేమాంబరధరరావు కాంబినేషన్లో వచ్చిన తొలి చిత్రం కలవారి కోడలు. ఆ తర్వాత దేవత, ఆడపడుచు, కథానాయకుడు వంటి సూపర్ హిట్ చిత్రాలు వచ్చాయి. అనంతరం సుభాషిణి ఆర్ట్ పిక్చర్స్ బ్యానర్పై ఎన్టీఆర్ హీరోగా adrushta jathakudu చిత్రాన్ని స్వీయ దర్శకత్వంలో నిర్మించారు హేమాంబరధరరావు. వాణిశ్రీ కథానాయికగా నటించిన ఈ చిత్రంలో రామకృష్ణ, నాగభూషణం, పద్మనాభం, మిక్కిలినేని, ధూళిపాళ తదితరులు నటించారు. ఈ సినిమాలో చిరునవ్వుల శ్రీవారు చిన్నబోయి ఉన్నారు పాట బాగా పాపులర్ అయింది. adrushta jatakudu చిత్రంలో చివరి 20 నిమిషాలు కలర్లో చిత్రీకరించారు. 1971 ఆగస్టు 6న చిత్రం విడుదలయ్యింది. కథాబలం అంతగా లేని ఈ చిత్రం పరాజయం పాలైంది. అయితే రిపీట్ రన్స్కి మంచి లాభాలు తెచ్చిపెట్టింది.